హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. Thank you so much అండి. అందరూ చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
అసలు నాకంటే ఎక్కువ అమ్మకే సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఒక వీడియో పెట్టాను పూల గురించి, ఇలా మా అమ్మ పూలు అమ్ముతారు, ఇలా కొంటారు, మా అమ్మ దగ్గర ఇలా మోసం చేస్తారని చెప్తే, అక్క విలేజ్లో అంతే ఉంటారు, బయట అమ్మండి, లేదంటే మీ అమ్మ ఎంత మంచివారు, మీ అమ్మ ముత్తదు పూలు పంచిపెడుతున్నారు అని చెప్పేసి. అయితే అమ్మ కట్టిన మళ్ళీ ఇంకా అడుగుతూనే ఉన్నారండి. ఆల్రెడీ వీడియో చేశాను, ఇదిగోండి క్లారిటీగా మళ్ళీ చూపించేస్తున్నాను. జస్ట్ 2-3 ఆర్డర్స్ వచ్చేసినాయండి సండే కాబట్టి. అయితే ఒక్కటి మాత్రం చూపిస్తాను, 20 రూపాయలకి ఎన్ని పూలు ఇస్తారని చెప్పేసి క్లారిటీగా. ఫ్రెష్ కనకాంబరాలండి. వర్షం వచ్చి ఇంక అన్నీ పోతాయి అనుకున్నాము, ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా ఈరోజు ఎండ పడితే మార్నింగ్ మార్నింగే కోసేసి అమ్మ కట్టేసింది అనమాట. 20 రూపాయలకి అసలు ఎంత గుర్తుగా కట్టించిద్ది. ఇంకా ఏమన్నా తిట్టుకుంటారేమో సరిగ్గా లేవని చెప్పేసి 2 గులాబీ పూలు ఫ్రీగా కూడా ఇచ్చిద్దండి. ప్రతిసారి అంతే, నేను చెప్తానే ఉంటాను, అమ్మ కట్టొద్దు కట్టకు, ఎందుకు వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు ఇచ్చే 20 రూపాయలకి ఇంత చేస్తున్నావు, ఎందుకు అవసరం లేదు అంటే అమ్మేవాళ్ళు మనం మాట పడకూడదు అని చెప్పేసి అంటారనమాట. అయితే ఈ 20 రూపాయలు ఇవ్వడానికి కూడా వాళ్ళు ఏడుస్తారండి. ఇంకా ఇంతే గుర్తుగా ఉన్నాయి, ఇంతే కొంచెం ఉన్నాయి, 20 రూపాయల మరీ అసలు అంటూ ఉంటారనమాట. అంటే సాగదీసిస్తే 20 రూపాయలకి ఓకే, అంతేగాని అందంగా గుర్తుగా కట్టిస్తే పెద్ద ప్రాబ్లం అయిపోయిద్ది వాళ్ళకి. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా నీట్గా అసలు అమ్మే కట్టుకునిద్ది అనమాట అన్ని పూలు. ఇంకా మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, మళ్ళీ మళ్ళీ అది అడుగుతున్నారు అని చెప్పేసి జస్ట్ ఒక వీడియో చేసి మీకు చూపిస్తున్నాను 20 రూపీస్కి ఎంత కట్టి ఇస్తారని చెప్పేసి.
విషయం ఏంటంటే అమ్మే వాళ్ళ దగ్గర బాగానే తీసుకుంటారు, ఇంకా మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముకుంటున్నారంటే అసలు బాగుపడితే ఓర్చుకోలేరు కదా. సేమ్ మా ఇంటి పక్కన కూడా అంతే అండి.
మీ చుట్టుపక్కల కూడా ఇలా ఎవరైనా ఉంటే మాత్రం గమనించండి, ఇంతే ఉంటారనుకోండి ఎక్కడైనా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.